వదిలిపెడతాలేండి అంటాడు.
హ్మ్.
ఆ తర్వాత కరెక్ట్గా మేము కట్టుకుంటాం, మనం కట్టుకోవాలనుకున్నప్పుడు నేను వదిలిపెట్టినది మీరు ఇంతకాలం పట్టించుకోలేదు కదా అంటాడు.
హ్మ్.
చట్ట ప్రకారం అయితే కోర్టుకు వెళ్ళాలి, చట్ట విరుద్ధంగా అయితే పార్టీ ఆఫీస్కి వెళ్తే వీళ్ళు పిలవాలి.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు వాడు కోర్టుకు వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
వాడు కోర్టుకు వెళ్ళి ఇది ఎప్పటి నుంచినో నా స్వాధీనంలో ఉందంటాడు.
హ్మ్. అవును.
ఇక అది లిటిగేషన్.
హ్మ్.
అంటే అట్లాంటి స్టేజీలే ఎక్కువ వస్తాయి. వీళ్ళు చెప్పేటట్టు ఏదో దారుణమైన అన్యాయం అయితే ఇప్పటికి రాయడం మానేవాళ్ళు.
హ్మ్. అదే. అదే.
ఐదేళ్లలో వేల కొద్ది స్టోరీలు రాశారు కదా, అయినా కూడా నీ దగ్గరకు వస్తున్నారంటే అర్థం ఏంటి?
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఒక ప్లాట్ఫామ్ ఎత్తుక్కోవడానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడెవడో దేవాదాయ శాఖ వాడు వచ్చి బోర్డు పెట్టాడు, అంతకుముందు నుంచి ఆ పొలం వాళ్ళ చేతిలో ఉంది, ఏళ్ల తరబడి వ్యవసాయం చేసుకుంటున్నారు.
హ్మ్. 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 వాళ్ళదే. హ్మ్.
దేవాదాయ శాఖదని ఇప్పుడు తేలింది.
హ్మ్.
ఇప్పుడు ఈడేం చేయాలి?
హ్మ్. అదే కదా!
దేవాదాయ శాఖని అడిగితే ట్రిబ్యునల్ దగ్గరకు పోమంటారు.
హ్మ్.
పార్టీ కార్యాలయం దగ్గరకు వస్తే వీళ్ళు ఏమైనా మాట్లాడతారేమో, నా భూమి వరకు వదిలేసేయమని.
అది. హ్మ్. హ్మ్.
ఆడేం చేయలేడు.
హ్మ్.
మరి అయితే గీతే ఇలా జోలికి ఇప్పుడే పోబాకలే, వాళ్ళ వ్యవసాయం వాళ్ళని చేసుకుని అని చెప్పాలి.
బీజేపీ కూడా సొంత రాజకీయం మొదలుపెట్టిందా? మూడు పార్టీలు కూటమి కట్టిందే ప్రజల కోసం. కానీ ఇప్పుడు ప్రజలు ఏ పార్టీదే ఇప్పుడు మీరు అన్నట్టు ఆ గ్రౌండ్ లెవెల్లో బీజేపీ వాళ్ళు ఉన్న చోట గెలవలేని చోట అక్కడ జనసేన వాళ్ళు ఉంటారు, టీడీపీ వాళ్ళు ఉంటారు, వాళ్ళ కార్యాలయంలో వాళ్ళ వినతిపత్రాలు తీసుకుంటా ఉంటారు అక్కడ కూడా. కానీ ఇప్పుడు బీజేపీ తన ఎదుగుదల కోసమో లేదంటే బీజేపీ ఓట్ల కోసం, బీజేపీ నాయకుల కోసం మాత్రమే.